అగ్రరాజ్యం అమెరికాను వరుస విమాన ప్రమాదాలు వణికిస్తున్నాయి. పది రోజుల వ్యవధిలోనే మొత్తం నాలుగు విమాన ప్రమాదాలు జరిగాయి. ఈ ఘటనల్లో ఎనభై మంది వరకు ప్రయాణికులు, పైలట్, సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. లేటెస్ట్గా మరో ప్రమాదం సంభవించింది. అరిజోనా స్కాట్డేల్ విమానాశ్రయంలో రెండు ప్రైవేట్ జెట్లు ఢీకొనగా ఓ వ్యక్తి మృతి చెందాడు. అలాగే మరో నలుగురు ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. రన్వేపై ల్యాండ్ అయ్యే క్రమంలో ఓ ప్రైవేట్ జెట్ అదుపు తప్పింది. పార్కింగ్ ప్లేస్లో ఉన్న మరో ప్రైవేట్ జెట్ను ఢీకొట్టింది. అరిజోనా రాష్ట్రంలోని స్కాట్డేల్ ఎయిర్పోర్ట్లో సోమవారం మధ్యాహ్నం రెండు నలభై ఐదుకు ఈ ప్రమాదం జరిగింది. ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ వివరాల ప్రకారం లియర్జెట్ థర్టీ ఫైవ్ ఏ విమానం ల్యాండింగ్ సమయంలో నియంత్రణ కోల్పోయింది. రన్వే దాటి ర్యాంపై ఉన్న Gulfstream two hundred business జెట్ను ఢీకొట్టింది. ఈ ప్రమాద నేపథ్యంలో అధికారులు స్కాట్స్డేల్ ఎయిర్పోర్ట్ను తాత్కాలికంగా మూసివేశారు. రన్వేను క్లియర్ చేసి విమానాల రాకపోకలకు సిద్ధం చేసేందుకు చర్యలు చేపట్టారు. ఈ మధ్యకాలంలో అమెరికాలో వరుస విమాన ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. గత రెండు వారాల్లో నాలుగు ప్రమాదాలు జరిగాయి. జనవరి ఇరవై తొమ్మిదిన వాషింగ్టన్ సమీపంలో ఓ విమానం ఆర్మీ హెలికాప్టర్ ఢీకొట్టడంతో అరవై ఏడు మంది చనిపోయారు. జనవరి ముప్పై ఒకటిన ఫిలడెల్ఫియాలో ఓ రవాణా విమానం కూలిపోయి ఆరుగురు మరణించారు. ఫిబ్రవరి తొమ్మిదిన అలాస్కాలో చిన్న విమానం ఒకటి సముద్రంలో కూలిపోయింది. ఈ ప్రమాదంలో పైలట్ సహా విమానంలోని పది మంది ప్రాణాలు కోల్పోయారు. తాజాగా జరిగిన ప్రమాదంతో గత రెండు వారాల్లో నాలుగు ప్రమాదాలు జరిగి మొత్తం ఎనభై ఐదు మంది చనిపోయినట్లయింది.